11న తాండూరుకు ప్రియాంక గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనజాతర సభకు రానున్న సందర్భంగా సభాస్థలిని డిసిసిబి అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, దారాసింగ్, సునీతా సంపత్, స్వప్న పరిమల్తో కలిసి ఈ రోజు పరిశీలించారు. ఈ సభకు ఉద్యమకారులు, మేధావులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై సభను దిగ్విజయం చేయాలని కార్యకర్తలకు, ప్రజలకు పిలుపునిచ్చారు.
ఉద్యమకారులు మరియు మేధావులు, ఉపాధ్యాయులు, అన్ని వర్గాలు ఈరోజు బీజేపీని ఓడించాలంటే అన్ని వర్గాలు పెద్ద ఎత్తున ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలి. మరి ఆ బహిరంగ సభతోటి
ప్రియాంక గాంధీ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో అతిరథ మహారథులంతా కూడా మన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం లోపల ఈ యొక్క సమావేశానికి 1,00,000 మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న సందర్భం లోపల 12 గంటల కల్లా నియోజకవర్గం మరియు పక్క నియోజకవర్గాలైనటువంటి వికారాబాద్, తాండూర్, పరిగి, కొడంగల్ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు, ప్రజా సంఘాల నుంచి, మాకు మిత్ర సంఘాలైనటువంటి సిపిఎం, సిపిఐ పార్టీల నుంచి జేఏసీ నాయకులు, ఇంకా పలు ఆర్గనైజేషన్స్ నుంచి సెక్యులర్ వాదులు చాలామంది మాకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి సందర్భం లోపల రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని భవిష్యత్తు లోపల ఒక సెక్యులర్ ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలంటే ప్రియాంక గాంధీ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన వికారాబాద్ జిల్లా ప్రజానికానికి, మన చివెళ్ళ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి ప్రచారం చేయడానికని ఇక్కడికి విచ్చేస్తున్న సందర్భం లోపల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ కూడా కష్టపడి పనిచేసి యాజ్ it ఈస్గా ఇప్పుడే ఇంతకుముందు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు చెప్పారు, మొత్తం అన్ని బూత్లలో కూడా ప్రచారం రోజు ఉదయం, సాయంత్రం మరియు ఎన్ఆర్జీఎస్ కార్యక్రమాల్లో కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నామని చెప్పి చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు తప్పకుండా గెలుస్తారు అని చెప్పి మంచి సంకేతాలు అందుతున్న సందర్భం లోపల ఈ కార్యక్రమం మనకు.